పాఠశాలలో పనిచేసినటువంటి కుసుమ్ గారు, సూర్యబాబు సార్, రామచంద్ర సార్ వీళ్ళందరూ రావడం కూడా జరిగింది. ఇంకా ఆనందంగా ఉంది నాకు వాళ్ళందరినీ చూడటం. మీకు కాదు రీయూనియన్, మాకు కూడా. మేమందరం కూడా ఒకరినొకరు చూసుకుని చాలా అయింది. మీ వల్లే మళ్ళీ మేము కలిసాం. అంటే ఇప్పుడు స్కూల్స్ కూడా అంత బిజీగా ఉంటున్నాయి. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు రకరకాల యాప్లు, రకరకాల హడావుళ్ళు, వాటితోటి ఎవరు లైఫ్లో వాళ్ళు చాలా బిజీ బిజీగా ఉంటున్నాం అనమాట. మీరు చేసిన ఈ మంచి పని వల్ల మేము కూడా కలిసాము. సో చాలా ఆనందంగా ఉంది. అదే మీ గురించి చెప్పేటప్పుడు ఏంటి అంటే, నాకు ఇక్కడ పిల్లల్ని చూసినప్పుడు చిన్నప్పటి నుంచి ఆడపిల్లలు మా పిల్లలు కూడా చాలా కష్టపడేవాళ్ళు. స్కూల్కి వచ్చి చదువుకునేవాళ్ళు, బాగా చదివేవాళ్ళు. పిల్లలు కొంచెం అల్లరి చేసినా బాగా చదివేవాళ్ళు. అది కొంచెం హ్యాపీగా అనిపించేది మాకు. సూర్యకుమార్ మేడం గారు అదే అనేవాళ్ళు, అల్లరి చేస్తారా కానీ చదువుతారు వాళ్ళు. ఎప్పుడైనా నేను ఎవరి మీదైనా కంప్లైంట్ చేయడానికి వెళ్తే, పుణ్యలక్ష్మి అల్లరి చేస్తారా, నువ్వు ఎక్కువ పనిష్ చేయకు, చదువుతారు వాళ్ళే చదువుతారు బాగా అనేవాళ్ళు. ఆవిడ కొంచెం మిమ్మల్ని ఎక్కువ గారం చేసేవాళ్ళు. తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఇంకా వాళ్ళ దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్ళకూడదు, ఆవిడ దగ్గరికి వెళ్ళి నేను క్లాస్లో సెట్ చేసుకోవాలి, వెళ్ళి లాభం లేదు అని చెప్పేసి. మోకాళ్ళు వేసేయండి రా అంటే బాయ్స్ అందరూ మోకాళ్ళు వేసేవాళ్ళు. మీ నాన్నగారికి ఫోన్ చేస్తానంటే సెట్ అయిపోయేవాళ్ళు కదా, గుర్తుంది కదా. ఓకే, మంచి పిల్లలు రా మీరందరూ. ఇప్పుడు మీ తర్వాత తర్వాత జనరేషన్ని 15 ఏళ్ళ తర్వాత ఇప్పుడు మా స్కూల్లో ఉన్న పిల్లల్ని చూస్తే మీరు చాలా మంచి పిల్లలు. త్రినాథ్ సార్ అయితే మాత్రం రోజు పాపం ఆయనకి బండి మీద వెళ్ళే పని తప్పేది కాదు. వీడు ఎక్కడో నర్సరీలో కూర్చోవడమో, లేకపోతే క్రికెట్ చూడడమో, లేకపోతే క్రికెట్ మ్యాచ్లు పెట్టేసుకోవడమో ఏదో ఒకటి చేసేవాళ్ళు. అవతల వైపు ఇప్పుడు మనకి అక్కడ కట్టారు కదా పూల మార్కెట్, అక్కడ ఒక క్రికెట్ గ్రౌండ్ ఉండేది మనకి. సార్ బండి వేసుకుని అక్కడికి వెళ్ళి బండి ఎక్కించుకుని మరీ తీసుకొచ్చేవాళ్ళు. మరి ఆ బండి ఎక్కిన వాళ్ళు ఇందులో ఎంతమంది ఉన్నారో చేతులు ఎత్తాలి. ఓకే, బాగుంది. అవన్నీ చిన్నతనం ఆడుకుంటూ అల్లరి చేసుకుంటూ చదువుకోవాలి పిల్లలు చక్కగా. మీరు అలాగే చదువుకున్నారు, అందుకని మిమ్మల్ని అందరినీ చూడడానికే వచ్చాను ఈరోజు హ్యాపీగా. కొంతమందిని గుర్తుపట్టలేకపోవచ్చు, పేర్లు గుర్తులేకపోవచ్చు, కానీ చాలా ఆనందంగా ఉంది. అంత కష్టం తెలిసిన వాళ్ళు కాబట్టి మీరు లైఫ్లో మ్యాక్సిమం అందరూ సెటిల్ అయిపోతారు. మీకు ఇక్కడ ఉపాధి అవకాశాలు బాగా ఉన్నాయి. చక్కగా ఊరు దాటక్కర్లేకుండా బతికేయచ్చు. మాకులాగా ఇన్ని ఊర్లు తిరగక్కర్లేదు ఉద్యోగాలు పట్టుకొని. మీరు ఇక్కడెక్కడే మిలియనీర్స్ అయిపోతారు. సో అందరికీ చాలా మంచి భవిష్యత్తు ఉంది మీకు. మీ పిల్లల పాపలతో చాలా వరకు పెళ్ళిళ్ళు అయిపోయి అందరూ సెటిల్ అయిపోయారు, ఎవరో ఒకళ్ళిద్దరు తప్ప. అందరూ కూడా చక్కగా మంచి లైఫ్ని లీడ్ చేయండి. పిల్లల్ని చక్కగా బాధ్యత తెలిసిన పిల్లల్లాగా పెంచుకోండి మీ పిల్లల్ని.
మీకు ఇప్పుడు తెలుస్తుంది, అప్పుడు టీచర్ ఎందుకు ఇలా అన్నారు, అమ్మ ఎందుకు ఇలా ఉంది, నాన్న ఎందుకు ఇలా అన్నాడు అన్న విషయాలు మీకు ఇప్పుడు తెలుస్తాయి. సో మీరు ఒక మంచి పేరెంట్స్ కింద తయారవ్వాలి ముందు. మెయిన్ అంటే మనం ఒక మంచి సమాజాన్ని తయారు చేసుకోవాలి ముందు. సమాజం అంటే ఏం కాదు, మన ఇల్లు, మన వీధి, మన ఊరు, అక్కడి నుంచే మొదలవుతుంది. మనం మన ఇల్లు సరిగ్గా ఉండాలి, మన ఇంట్లో పిల్లలు బాగుండాలి, ఆడవాళ్ళని గౌరవించాలి, పెద్దవాళ్ళని గౌరవించాలి, మంచి పద్ధతులు నేర్పండి పిల్లలకి. అప్పుడు మీరు ఒక మంచి తల్లిదండ్రులుగా తయారవుతారు. ఒకప్పుడు పిల్లలు, మీరందరూ ఇక్కడ తెలియక పిల్లలందరూ బాయ్స్ అండ్ గర్ల్స్ అంటుంది ఈ అమ్మాయి. మీరు బాయ్స్ అండ్ గర్ల్స్ కాదు కదా. సో తల్లిదండ్రులు మీరు. మా పిల్లలందరూ సెటిల్ అయిపోయారు, మీరు చాలా అలర్ట్గా ఉండాలి. మేము చాలా జాగ్రత్తగా ఉండి మా పిల్లల్ని సెటిల్ చేసాం. చదువులు అయినాయి, చాలామంది పెళ్ళిళ్ళు కూడా చేసేసారు, ఒకళ్ళిద్దరు ఎవరో తప్ప. మీరేంటంటే రేపొద్దున్న భావి భారతాన్ని, మంచి సమాజాన్ని తయారు చేసేటటువంటి కార్యకర్తలు మీరందరూ, వాలంటీర్స్. సో పిల్లలకి ఎక్కువ ఫోన్లు ఇవ్వకండి, మీరు చూడకండి, ముందు ఎక్కువ మీడియాకి దగ్గరగా ఉండకండి. టీవీలు 24 అవర్స్, అదేంటది భయంకరమైన సీరియల్స్. అత్తగారు కోడలు సఖ్యతగా ఉండరు, వైఫ్ అండ్ హస్బెండ్ సఖ్యతగా ఉండరు. సమాజం అంటే సర్దుకుపోవడం, అవి మనకి సీరియల్స్లో చూపించట్లేదు. పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం, కుళ్ళు, కుట్రలు, కుతంత్రాలు అవన్నీ టీవీలో చూపిస్తున్నారు మనకి. సీరియల్స్ అన్న మాట ముందు అమ్మ మర్చిపోతే పిల్లలకి తెలియదు. అమ్మ టీవీ దగ్గర కూర్చుంటే పిల్లాడు ఎక్కడ కూర్చుంటాడు, వాడు అక్కడే కూర్చుంటాడు. అమ్మ ఫోన్ చూసి అక్కడ పెడితే తర్వాత వచ్చి ఆ ఫోన్ ఆడు చూస్తాడు, అంతే కదా. సో మంచిగా చక్కగా పిల్లల్ని చక్కగా గైడ్ చేయండి. ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఇంట్లో అత్తల్ని, మామల్ని, అందరినీ, మన అమ్మా నాన్నని మన వదిన నిర్లక్ష్యం చేస్తే మనకు నచ్చదు కదా. అలాగే మన అత్తగారిని మామగారిని కూడా మనం కూడా బాగా చూసుకోవాలి. అలాగే అమ్మాయి తరపు పేరెంట్స్ ఎవరు ఉన్నారో వాళ్ళకి మీరు రెస్పెక్ట్ ఇవ్వాలి. అలా మనం కొంతమందికి ఆదర్శంగా ఉంటే మనం చూసి ఇంకొంతమంది మారేలాగా సమాజాన్ని మనం సృష్టించాలి. మన పిల్లల్ని మంచిగా తయారు చేయాలి. అదంతా మీ చేతుల్లోనే ఉంది. మీకు అన్నీ తెలుసు, పెద్దవాళ్ళు అయిపోయారు. అయినా నాకు మీరు చిన్నపిల్లల్లా కనిపిస్తారు కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. Wish you all the best. అందరూ మంచిగా బాగా సక్సెస్ అవ్వాలని. ఎక్కడ కనిపించినా మేడం గారు బాగున్నారా అంటే, నేను అప్పుడప్పుడు మీ క్లాస్ రూమ్లో చెప్పేదాన్ని, మీరు బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకుంటారా, నాకు పట్టు చీర పెట్టినట్టే అనేదాన్ని. సో ఇప్పుడు కూడా కనిపించినప్పుడు పలకరిస్తే నేను అలాగే ఫీల్ అవుతాను. Thank you అందరికీ, thank you.